పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతరించిపోతున్న కళలను వెలికితీసి తన ఒరవడితో వినూత్నమైన కార్యక్రమాలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నిర్వహిస్తూ ముందుకు పోతున్న మురళీమోహన్ రాజు గారికి నా అభినందనలు. ఆయన అభినందనలు తెలియజేస్తూ ఇట్లు ఉపాధ్యాయులు doctor Chedarla Chennaiah.
Pinakini welfare association ద్వారా ఎన్నో కళల్ని, మన తెలుగు సాంప్రదాయాలు, సంస్కృతిని చాటి చెబుతూ ఎన్నో విభిన్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి రెండు రాష్ట్రాల్లోనూ చేస్తున్నారు ఆయన మురళీకృష్ణ మురళీమోహన్ రాజు గారు. వారికి ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు తెలియపరుస్తున్నాను. ఆ సభ విజయవంతంగా అవ్వాలని కోరుకుంటూ విజయోస్తు. మీ Relangi Narasimharao, film director.
Pinakini youth association చేసే కార్యక్రమాలకి ఆయన గానాన్ని అద్భుతంగా ప్రజలకు అందిస్తూ ఆహ్లాదకరంగా ఆనంద ఉత్సాహాన్ని ఇచ్చే రీతిలో ఇప్పుడు పద్దెనిమిదవ సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ప్రముఖ స్వచ్ఛంద సంస్థ నెల్లూరుకి చెందిన పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ పద్దెనిమిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా కోరుకుంటున్న మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.
నా పేరు డాక్టర్ రాధాకుసుమ, కవయిత్రిని, హైదరాబాద్ నివాసిని, కుసుమ ధర్మన్న కళాపీఠం అధ్యక్షురాలిని. ఈరోజు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సింహపురి నివాసి డాక్టర్ రాజు గారికి శుభాకాంక్షలను అందజేస్తున్నాను.
గోస్వామి డాక్టర్ నిట్టల గోపాలకృష్ణ, సినిమా దర్శకుడు, నిర్మాత, చైర్మన్, గోమాతా సేవా trust. Pinakini youth cultural association చాలా కాలంగా కృషి చేస్తోంది.
Art is gift which is given by God అని, కళ అనేది దైవ ప్రసాదితమైంది, దైవదత్తమైనటువంటిది. అటు దైవ ప్రసాదితమైన ఆ కళల్ని ఇటు ప్రజారంగంలో విశేషంగా వ్యాప్తి చేస్తూ తను పినాకిని అసోసియేషన్ ద్వారా, ఆర్గనైజేషన్ ద్వారా మరి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి ఇటు సేవారంగంలోనూ అటు కళారంగంలో, సాహిత్య రంగంలో కూడా విశేషమైన కృషి నిర్విరామంగా చేస్తున్నటువంటి మళ్ళీ మరొక్కసారి మురళీమోహన్ రాజు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు అందజేస్తున్నాను.
Satya, I'm an actor, writer and director. Nellore నివాసి అయిన ఆ, తమ్ముడు మురళీమోహన్ రాజు పద్దెనిమిది సంవత్సరాలుగా ఆ, కళారంగంలో ప్రత్యేకంగా ఒక కల్చరల్ అసోసియేషన్ని స్టార్ట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు మావురి మల్లేష్. పద్దెనిమిదవ వార్షికోత్సవాలను విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు Mavuri Mallesh, singer and writer.
ఈ రోజుల్లో కళలు అంతరించిపోతున్న తరుణంలో మన పినాకిని వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ఎన్నో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్న మన మురళీమోహన్ రాజుకి ముందు శుభాభినందనలు తెలుపుతూ మీ అందే శ్రీనివాసులు.
పేరు doctor Pasapalem Raghu, deputy commissioner of labour. Muralimohan రాజుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
నమస్కారం. పినాకిని వెల్ఫేర్ యూత్ అసోసియేషన్ వారు మరి నెల్లూరులో ఈ నెల పదహారవ తేదీన పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించుకోబోతున్నారు. ముందుగా వారికి, మురళీమోహన్ రాజు గారికి నేను శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Minister of culture, New Delhi.
చిరకాల యువమిత్రుడు, పినాకిని సంస్థ వ్యవస్థాపకులు మురళీ ఎం రాజు గారు అనేక సంవత్సరాలుగా తన సంస్థ తరఫున సామాజిక స్వచ్ఛంద సేవ చేస్తున్నటువంటి సామాజిక సేవ ముద్రతో జీవితం సంపూర్ణంగా గడపాలి.
ముందుగా పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫౌండర్ అయినటువంటి శ్రీ మురళీమోహన్ రాజు గారికి మరియు ఆ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు. మరొకసారి మన పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్కి పద్దెనిమిది వసంతాలు పూర్తి చేసుకుని పంతొమ్మిదో సంవత్సరంలో అడుగు పెట్టిన సందర్భంగా ఇయే మా యొక్క శుభాభినందనలు.